హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూడబోయేది ఇప్పుడైతే కనుక గొల్లపూడిలో వచ్చిన 2 BHK flat అండి. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ అయితే చూస్తాము. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ ప్రాపర్టీ అయితే కనుక గొల్లపూడిలో వచ్చిన 2 BHK flat అండి. అండ్ టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 920 స్క్వేర్ ఫీట్లు అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. అండ్ యూడిఎస్ వచ్చేసి 21 గజాలు అయితే ఇస్తారు. మీరు చూడొచ్చు, ఈ ప్రాపర్టీ అయితే జస్ట్ హాల్ అండ్ 2 bedrooms, kitchen and bathroom and wash area, పూజ గదండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక గొల్లపూడిలో అయితే రావడం అయితే జరిగింది. విత్ రీజనబుల్ ప్రైస్ అయితే 30 లక్షలు. అండ్ గమనించగలరు, ఈ ప్రాపర్టీకి అయితే ఓన్లీ బైక్ పార్కింగ్ అండి, కార్ పార్కింగ్ అయితే లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్. 30 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో గొల్లపూడిలో వచ్చిన అతి తక్కువ రేట్లో 30 లక్షల ప్రాపర్టీ 920 స్క్వేర్ ఫీట్లతో గొల్లపూడి మెయిన్ ఏరియా దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఇది కూడా తూర్పు ఫేస్లో అయితే రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ గురించి చెప్పాలంటే కనుక కబోర్డ్స్ అయితే లేవండి. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి మీకు మార్బుల్ అండ్ బాత్రూంలో అయితే కనుక టైల్స్తో ఇవ్వడం అయితే జరిగింది ఫినిషింగ్. సో గమనించగలరు, కబోర్డ్స్ అయితే లేవు. 30 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి 920 స్క్వేర్ ఫీట్లు అండి. ఎవరైతే ఒక స్మాల్ ఫ్యామిలీ 30 lakhs బిలోలో సెర్చ్ చేస్తున్నారు గొల్లపూడిలో, వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. అండ్ ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక 90% దాకా అయితే కనుక లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉంది, అది కూడా మేమే చేపిస్తాము. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి జస్ట్ ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching your UA properties.